అసలు ట్రేడ్ యూనియన్ అంటే ఏమిటి సార్? దాంట్లో ఎన్ని సంఘాలు ఉంటాయి? కార్మికులకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది ట్రేడ్ యూనియన్ ద్వారా?
ట్రేడ్ యూనియన్ ద్వారా ఎక్కువ ప్రయోజనాలు పొందగలిగేటువంటి అవకాశము అన్ని రంగాల కార్మికులకు ఉంటుందమ్మా. అంటే ఇండివిజువల్గా ఒక వ్యక్తి యాజమాన్యంతో కొట్లాడి లేదా చెప్పి ఒప్పించి ఏ సమస్యను పరిష్కారం చేసుకోలేడు. ఇవాళ ప్రతి రంగంలో పనిచేసేటువంటి కార్మికులు ఐక్యమై ఒక సంఘం పెట్టుకొని ఆ సంఘంలో చర్చలు చేసుకొని వాళ్ళకున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఒక విధానాన్ని రూపొందించుకొని మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి ఒప్పించి సాధించడానికి ఈ ట్రేడ్ యూనియన్లు పనిచేస్తాయి. అవి వామపక్ష పార్టీలే అంటే సిపిఐ, సిపిఎం, సిపిఐ ఎంఎల్ అంటే ఏఐటియుసి అనుకోండి, సిఐటియు అనుకోండి, ఐఎఫ్టియు లాంటి ఇంకా వామపక్ష సంస్థలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు పవర్లో ఉన్నటువంటి పార్టీలు కూడా ఇప్పుడు బీఆర్ఎస్కు బీఆర్టీయు ఎట్లనో, కాంగ్రెస్కు ఐఎన్టీయూసి, టీడీపీకి టీఎన్టీయూసి, బీజేపీకి బిఎంఎస్, ఇట్లా అన్ని పార్టీలకు కూడా ఈ ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి. వాటికి అనుబంధంగా అనేక సంఘాలు పనిచేస్తున్నాయి. ఇది స్వతంత్రం రాకముందు పుట్టినటువంటి వ్యవస్థ అమ్మ. ఇప్పుడు not only మన ఇండియాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాకుండా రాకముందే ప్రపంచ దేశాల్లో పెట్టుబడిదారులు, యజమానులు కార్మికులను చేసినటువంటి శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా 185 సంవత్సరాల క్రితమే చికాగోలో ఏర్పడినటువంటి కార్మిక ఉద్యమంతో ఇది మొదలైంది.
రాకముందు నుంచి.
సుమారు 48 కార్మిక చట్టాలు ఈరోజు భారతదేశంలో ఉన్నాయమ్మా కార్మికుల రక్షణ కోసం.
ఓకే.
అంటే ఉద్యోగ రక్షణ కోసం వాళ్ళ పిఎఫ్, ఈఎస్ఐ, ఇతర అనేక చట్టాలు వాళ్ళు కొట్లాడి సాధించుకున్నారు. సరే, ఇవాళ కొంత పరిస్థితులు మారుతూ ఉన్నాయి.